ఎస్ బాసు నువ్వు తోపు అంటూ అల్లు అర్జున్కు కామెంట్స్ చేశారు రామ్ గోపాల్ వర్మ. ప్రస్తుతం సంచలనంగా కామెంట్స్ చేశారు. ఎక్స్ వేదికగా ఆయన పోస్ట్ చేశారు. ఇక రేపు పుష్ప 2 ప్రపంచవ్యాప్తంగా రిలీజ్ కాబోతుంది. అయితే గత కొన్నాళ్ళుగా జనసేన అంటే పవన్ కళ్యాణ్ అదేవిధంగా అల్లు ఫ్యామిలీకి సంబంధించి ఒక వర్సెస్ ఫ్యాన్స్లో అయితే మాత్రం ఒక గందరగోళం నెలకొంది. ఈ నేపథ్యంలో పుష్ప 2 సినిమాకి సంబంధించి ఎవరు సపోర్ట్ చేస్తారు, ఎవరు సపోర్ట్ చేయరు, సినిమా ఏ విధంగా ఉంటుంది, ఇలా అనేక ప్రశ్నలకు అర్థం కాని పరిస్థితి నెలకొంది. రాంగోపాల్ వర్మ భారతదేశ వ్యాప్తంగా ప్రత్యేక గుర్తింపు పొందిన దర్శకుడు, ఒక డేరింగ్ దర్శకుడు అని కూడా చెప్పుకోవచ్చు. తాజాగా ఒక ట్వీట్ చేశారు, బాసు నువ్వు తోపు, ఇప్పటికే నీ టీజర్ ద్వారా ప్రపంచ వ్యాప్తంగా నీ సినిమా ఎలా ఉండబోతుందో అర్థమైంది, నీ సినిమా ఒక గొప్ప పెద్ద ఎత్తున విజయవంతం అవుతుంది, మెగా ఫ్యామిలీలో అంటే ఇండైరెక్ట్గా మెగా ఫ్యామిలీలో నువ్వు ఒక పెద్ద హీరోవి అన్నట్టుగా రాంగోపాల్ వర్మ ఒక పొగుడుతూ అల్లు అర్జున్ని పొగుడుతూ అయితే మాత్రం ఎక్స్ వేదికగా ట్వీట్ చేశారు. ప్రస్తుతం ఆయన ట్వీట్ ఒక సంచలనంగా మారింది. దేన్ని ఉద్దేశించి రాంగోపాల్ వర్మ అల్లు అర్జున్కి అంత సపోర్ట్ చేస్తూ చేశారు? నువ్వు బాహుబలి కాకపోయినా మెగా బలి అంటూ కూడా పేర్కొన్నారు. దాన్ని ఏ విధంగా అర్థం చేసుకోవాలి? ఏది ఏమైనా ప్రస్తుతం అయితే మాత్రం పుష్ప 2 వస్తున్న తరుణంలో allu arjun ఫ్యాన్స్ కావచ్చు, ఒక పూనకాలు వచ్చేస్తున్న పరిస్థితి నెలకొంది. థియేటర్ల వద్ద హంగామాలు ప్రారంభమయ్యాయి. ఖచ్చితంగా రికార్డ్ బ్రేక్ చేస్తుంది, గొప్ప స్థాయిలో సినిమా ఉంటుంది అంటూ కూడా అభిమానులు అయితే ఒక అంచనా వేస్తున్న పరిస్థితి. బన్నీ ఒకటే చెప్తా ఉన్నాడు, ఖచ్చితంగా ఈ చిత్రం అయితే మాత్రం నా అభిమానులకే అంకితం అంటూ కూడా ఆయన పేర్కొంటున్నారు. ఇటువంటి తరుణంలో ఒక రకంగా ఆఫ్ the record మాట్లాడడం అయితే గత కొన్నాళ్ళుగా ఈ బన్నీ ఏదైతే allu arjun ఉన్నారో అల్లు అర్జున్కి పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్కి కాస్త దుమారం ఉందని చెప్పుకోవచ్చు. అధికారికంగా ఇద్దరు అగ్ర హీరోలు ఒక్క మాట అనుకున్నప్పటికీ ఫ్యాన్స్ అయితే మాత్రం గందరగోళం పరిస్థితి నెలకొంది. గత సినిమాల వరకు కూడా మెగా హీరోగా allu arjun కూడా తీసుకునేవారు, ఇప్పటికీ మెగా హీరోయే అని కూడా మనం చెప్పుకోవచ్చు. అయితే ఏదైతే వైసీపీ నేత వైసీపీ ఎమ్మెల్యేకు ప్రచారం చేశారో అప్పటి నుంచి ఈ దుమారం అనేది పెరుగుతూ వస్తుంది. నిన్న జరిగిన ఈ ఫ్రీ రిలీజ్ ఈవెంట్ కూడా చిరంజీవి హాజరు కాలేదు. అయినప్పటికీ ఆంధ్రప్రదేశ్లో రిలీజ్ అయిన థియేటర్లో కూడా పెద్ద ఎత్తున టికెట్లు అంటే రేట్లు ఏ విధంగా ఈ చిత్ర పరిశ్రమ ముఖ్యంగా దానికి సంబంధించిన ప్రొడ్యూసర్స్ నిర్ణయించారో దానికి అంగీకారం కూడా తెలిపింది. దీనికి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడుతో పాటు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ కూడా కృతజ్ఞతలు తెలుపుతూ allu arjun ప్రత్యేక ట్వీట్ చేశారు. ఈ సందర్భంలో రేపు సినిమా ఎలా ఉండబోతుంది, దుమ్ము దులిపేస్తుంది, సూపర్ డూపర్ చిత్రం అంటూ కూడా ఒక ఊహాగానాల సినిమా రాకముందైతే మాత్రం ప్రచారం జోరుగా సాగుతుంది. ఈ తరుణంలో ఎక్స్ వేదికగా రామ్ గోపాల్ వర్మ చేసిన ట్వీట్ కూడా, నువ్వు సూపర్ బాసు, మెగా ఫ్యామిలీలోనే నువ్వు సూపర్ డూపర్, నీ సినిమా ఈ ఫ్రీ రిలీజ్ ఈవెంట్ ఏదైతే ఉందో నీ సినిమాకి సంబంధించి ఇప్పటికే ఈ ఆడియో ట్రైలర్ సూపర్ డూపర్గా ఉంది, తదుపరి సినిమా కూడా సూపర్ హిట్ అవుతుందంటూ కూడా ఇండైరెక్ట్గా చేశారు. రామ్ గోపాల్ వర్మ చర్చ అంటే ఇండైరెక్ట్గా గత కొంతకాలంగా ఆయన పైన ఇప్పుడు కేసులు కూడా నడుస్తున్నాయి. పవన్ కళ్యాణ్కు చిరంజీవి, పవన్ కళ్యాణ్ అదేవిధంగా చంద్రబాబు నాయుడు, allu arjun, చిరంజీవితో పాటు ఇటు ఎవరైతే నారా లోకేష్ ఉన్నారో వారి మీద కామెంట్లు చేసిన కేసులు నడుస్తున్నాయి. ఇటువంటి తరుణంలో ఆయన ఎగెనిస్ట్గా అంటే పవన్ కళ్యాణ్ కాస్త ఎగెనిస్ట్గా అయితే మాత్రం ఈయన ఉన్నారా అని అర్థం చేసుకోవాలి. అలాంటి తరుణంలో మన ఈయన అల్లు అర్జున్కి సపోర్ట్ చేస్తూ ఆయన మాట్లాడిన పరిస్థితి చూడాలి. మరి రేపు సినిమా వస్తుంది కాబట్టి ఏ విధంగా ఉంటుంది, సినిమా ఎంత మొత్తంలో విజయం సాధిస్తుంది, ఏ విధంగా ఉంటుంది, ఒంటరి పోరాటంగానే allu arjun సూపర్ డూపర్ అంటున్నారా, ఒకవేళ off the record Pawan Kalyan Chiranjeevi వీరందరూ కూడా వీరంతా ఒకటేనా అనే భావనలు కూడా వెలువెత్తున్నాయి. చూడాలి మరి రేపు సినిమా ఏ విధంగా ఉంటుంది, తర్వాత ఏ విధంగా ముందుకు వెళ్ళబోతుంది అన్నది.